YSRCP పార్టీలో పనిచేస్తున్న పోసాని కృష్ణమురళి, ఈయన సినీ నిర్మాత, సినీ ఆర్టిస్ట్, ఆయన ఒక డైరెక్టర్ కూడా. అయితే ఆయన వైఎస్ఆర్సిపి పార్టీలో ఉన్నారు. అయితే ఆయన్ని ఇటీవలే అర్ధరాత్రి హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. ఈరోజే ఆయన విడుదలయ్యారు. అయితే ఆయన ప్రెస్ మీట్ అయితే పెట్టలేదు కానీ మీడియాతో కానీ మాట్లాడలేదు. వైఎస్ఆర్సిపి వాళ్ళు మాట్లాడారు. అయితే ఇప్పుడు పోసాని కృష్ణమురళి ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఆయన ఇప్పుడు ప్రస్తుతం గుంటూరులో రిలీజ్ అయ్యారు కాబట్టి ఈ వాళ్ళకి గుంటూరులోనే ఉంటారా, లేకపోతే నైటే బయలుదేరి ఆయన పర్సనల్గా హైదరాబాద్కి వస్తారా, మనం వేచి చూడాల్సిందే. ఆయన ఇన్ని రోజులు జైల్లో ఉండడం, ఆయన ఆరోగ్యం కూడా క్షీణించినట్టుగా కనిపిస్తున్నారు. అయితే ఆయన ఇదివరకు పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండి ఆయన చేసిన మాటలు, ఆయన చేసిన ప్రెస్ మీట్లు ఇలా జరిగిందని చెప్పి కొంతమంది అంటున్నారు. కాబట్టి ఆయన ఈరోజే విడుదలయ్యారు కాబట్టి ఆయన ఎప్పుడైతే మళ్ళా మీడియాతో మాట్లాడతారో మరిన్ని డీటెయిల్స్ మనం చూడాలి. చూస్తున్నానండి Suresh@rednam YouTube channel. మీకు కనుక వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.